ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా జడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మను మహిళల చేత సత్కరిస్తున్న శబరి. ఇప్పుడు వచ్చేసి డిప్యూటీ మేయర్ టూ తొ- తొగటం భాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఆ స్పీచ్ ఇందాం.
ఇంతకు ముందు మంత్రి గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ఉత్తరాదిన ఇప్పుడిప్పుడే ఆర్యవైశ్యులు ముందుకు వస్తారని చెప్పి రాజకీయాల్లోకి. ఆర్యవైశ్యులకు రాజకీయం కొత్తది కాదు. ఆర్యవైశ్యులకు రాజకీయం పుట్టుకతోనే రాజకీయం ఉంది ఆర్యవైశ్యుల్లో. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ రాజకీయ నాయకుడా? ఈ దేశ సేవకుడు మహాత్మా గాంధీ. అదేవిధంగా తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ ఒక రాష్ట్రం కావాలి అని చెప్పి తమిళనాడులో తెలుగు వాళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణింపబడుతూ ఉంటే, తెలుగు జాతి ఆత్మగౌరవం తాకట్టు పెడుతూ ఉంటే, లేదు మా రాష్ట్రానికి ఒక రాష్ట్రం కావాలి అని చెప్పి యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి అసువులు బాసి తెలుగు రాష్ట్ర సాధకుడు పొట్టి శ్రీరాములు ఆర్యవైశ్యులు అని చెప్పి సగౌరవంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఆర్యవైశ్యులంటే ఎవరు? సేవలో మీరున్నారు, త్యాగంలో మీరున్నారు. ఎక్కడైనా ఒక గుడి ఉంది, ఒక బడి ఉంది, ఒక సావడి ఉంది, ఒక సత్రం ఉంది, ఒక అనాథాశ్రమం ఉంది, ఒక అన్నదాన శాస్త్రం ఉంది అంటే దానికి దానకర్తలు, త్యాగకర్తలు ఆర్యవైశ్యులు అని చెప్పి మనందరం కూడా సగౌరవంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇటువంటి సందర్భంలో మా మిత్రుడు శబరి, నేను అనంతపురం జిల్లా వాసిగా గర్వపడుతున్నా. ఈ రాష్ట్రంలో అనేకమైన సేవా కార్యక్రమంలో శబరి ముందుండడం జరుగుతుంది. అలాంటి మిత్రుడు శబరి ఈ రాష్ట్ర యువజన విభాగానికి అధ్యక్షుడు ఈ అనంతపురం జిల్లా నుంచి అయినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి, ఏదైతే ఆర్యవైశ్యులు ఈ దేశ స్వాతంత్ర సౌపార్జనలో అయితేనేమి, ఏదైతే ఆర్యవైశ్యులు తెలుగు జాతి సముద్రంలో అయితేనేమి, ఏదైతే వ్యాపారస్తులు గల్లీ నుంచి ఢిల్లీ వరకు వ్యాపారాన్ని విస్తరించిన వాళ్ళు ఆర్యవైశ్యులు, ఆ రకమైన సామాజిక చొరవతో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసి ఇంతటితో ముగిస్తున్నా. Thank you.
Anantapuram deputy mayor Togatam Bhaskar Reddy ప్రసంగం తర్వాత శబరి వరప్రసాద్ తొగటం భాస్కర్ రెడ్డి గారిని శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఆర్య వైశ్యుల చిహ్నంగా ఒక మొమెంటో కూడా అందజేశారు. అనంతరం తొగటం భాస్కర్ రెడ్డి కూడా ప్రత్యేక స- ప్రత్యేకంగా శబరి ప్ర- వరప్రసాద్ని సత్కరించారు. మనం ఆ వీడియోలో కూడా చూడొచ్చు. చివరిగా అనంతపురం జడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ కూడా శాల్వా కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సత్కరించారు. అనంతపురం జెడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ మరియు డిప్యూటీ మేయర్ తొగటం భాస్కర్ రెడ్డి ఇద్దరు ఆ, శబరి వరప్రసాద్కి ప్రత్యేక ధన్యవాదాలు.